ఇదేనా ఆనందోపాసన? నీ పతి ఆనందరసానుభవంలో మునిగి తేలుతున్నాడు. సర్వం మర్చిపోయి స్వర్గ సౌఖ్యం అనుభవిస్తున్నాడు. సుందరి, సృష్టిలోని నిగూఢ రహస్యాన్ని ఇప్పుడే తెలుసుకున్నాను. జీవిత పరమార్థం ఏమిటో ఇప్పుడే అర్థమైంది. శుష్క వేదాంత తమస్సులో తపించే నా కన్నులకు వెన్నెలవై కనిపించావు. రా సుందరి, ఆనందోపాసన చేద్దాం. రా సుందరి.
ఏమన్నారు? సర్వసంగ పరిత్యాగుని.
సర్వసంగ పరిత్యాగం ఎందుకోసం? కాల్చి పూడితి చేసిన కామితాలతో, కటిక ఉపవాసాలతో, కఠోర దీక్షతో సాధించేది ఏమిటి? ఆత్మానందం. అదే సవి చూద్దాం. రా సుందరి.
మాయావి, పాప ప్రసంగం చేసే నీ నాలుక చీలిపోదే. అనాథనే నీ పాదాల చెంతకు వచ్చినందుకు ఇదా నువ్వు చూపే అనుగ్రహం.
అనుగ్రహం చూపేది నీవు, అర్థించేవాణ్ణి నేను. పరదేవతలను తప్ప వేరెవరినీ అర్థించను నేను. నిన్ను అర్థిస్తున్నాను, అంగీకరించవు.
ప్రాణాలు పోయినా సరే అంగీకరించను.
ఈ బ్రహ్మానంద స్వామి చేతి నుండి తప్పించి పారిపోలేవు. ఎలా అంగీకరించావో చూస్తాను. సుందరి, ఆశ్రమం తగలబెట్టు.
గురుదేవా, ఆశ్రమం గురుదేవా, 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 గురుదేవా,
అగ్గిలే తప్పించుకోవడం నీ తరం కాదు. ఆ పరమేశ్వరుడు కూడా నిన్ను రక్షించలేడు.
మీ పాదాలు పట్టుకుంటాను, దయచేసి నన్ను విడిచిపెట్టండి.
ఏమైనా సరే నిన్ను వదలను. సుందరి, కాటేశావా? మంచి పని చేశావు. ముప్పై ఏళ్ల కఠోర బ్రహ్మచర్య దీక్ష ఒక్క అబల మూలకంగా నాశనమవుతుందని హెచ్చరించావా నాగరాజా? ధన్యోస్మి, ధన్యోస్మి. అమ్మా, నీకు మహాపరాధం చేశాను. పతి భిక్ష కోరుతూ వచ్చిన నిన్ను భక్షించాలని చూశాను. నాకు జ్ఞానోదయం కలిగించావు. నీ ఒక దేవతవు. వెళ్ళు, గోమతి క్షేత్రంలో సదానంద స్వామి వారి సహాయంతో నీ భర్త నీకు దొరుకుతాడు. వెళ్ళమ్మా.
అయ్యో, మీరీ స్థితిలో.
నా గురించి విచారించకమ్మ. నేను పరమ పాతకుణ్ణి. వెళ్ళు, వెళ్ళమ్మా, నీకు శుభం కలుగుతుంది.
యువరాజా, యువరాజా, మహారాణి, మహారాజు.
ఆనందబావ, నువ్వా?
అయ్యయ్యో, ఇదేం గ్రహచారం నాయన. ఆనంద, నా మణి మంజరి, నా చిట్టి తల్లి కూడా ఇలాగే అవస్థ పడుతోందా? ఏ దురాత్ముడు తలపెట్టిన ఘోరం బాబు ఇది.
వాడే ఆ నీచుడే, ఆ మాయా మాంత్రికుడే. ఎవడవాడు? వాడిని నిలువునా హతమార్చి చిత్రాలు చేస్తాను. ఏడి, ఎక్కడ ఉన్నాడు?
ఇక్కడ ఉన్నాడు. విక్రమ, ఏమిటలా బెదరు చూపులు చూస్తున్నావు? ఎవరు గుర్తుపట్టలేదా? పరిచయం కావాలా? ద్రోహి ఎవరా? ఆనాడు పట్టపురాణిని గర్భస్థ శిశువుతో హతమార్చమని కోరుతూ నా కాళ్ళ దగ్గరకు వచ్చావే, ఎవరిని భావించి వచ్చావు? మారక ప్రయోగానికి నన్ను ప్రోత్సహించావే, ఎవరిని భావించి ప్రోత్సహించావు?
రుద్రభైరవుడా?
ఆ రుద్రభైరవుణ్ణి. విక్రమ, ఈనాటికి నా చేతికి చిక్కావు. ఆనాడు మహారాజు నా ప్రయోగాన్ని పాడు చేసి నన్ను నా శిష్యుల్ని బంధించి నడివీధిలో నానా విధాలు అవమానిస్తుంటే మొహం చాటు వేశావు కదూ. దానికి ప్రతిఫలం ఈనాడు అనుభవించు. నిన్ను ఆలుబిడ్డలతో బంధు బలగాలతో బంధించి అన్నపానాలు లేకుండా చడివానలో మండు టెండలో ఎముకలు కొరికే చలిలో ప్రాణాలతో నిలిపి మీ శరీరాల్ని కండచీమలు కరుస్తుంటే, చీడ పురుగులు తొలుస్తుంటే, మీరు కుయ్యో ముర్రో అని కదలలేక బాధపడుతుంటే, మీ కళ్ళ వెంట రక్తపు చుక్కలు రాలుతుంటే, త్రాహి త్రాహి అని మీరు రోధిస్తుంటే, ఆ రోదన విని ఆనందించాలని ఇన్నాళ్ళు కలలు కన్నాను. నేటికి నా కలలు ఫలించాయి. ఈనాటితో నా ప్రతీకార దీక్ష పరిసమాప్తి నంది. అనుభవించండి. జై రుద్ర భైరవ.
అయ్యారి, వాడు వచ్చే వేళైంది. ఈ దాన్ని వస్తాడు, ఇక్కడే మాట్లాడదాం.
నాకు భయం వేస్తుంది, వాడు చంపేస్తే.
ఏడిచాడు, ఆడపిల్ల భయపడతావేంటి? నేనేను. జాగ్రత్త.
గురువర్య, గురువర్య, గురువర్య,
గురుదేవా, గురుదేవా,
ఎవర్రా మీరు?
తమ శిష్య పరమాణులం తమ పాదసేవ చేసి తరించాలని తమ కీర్తి ప్రతిష్టలు విన్నాం.
పరమరేణువులు ఎంతో ఆశతో వచ్చాం, తమర్నే కళ్ళారా కన్నాం.
పొమ్మంటే పాదాల ముందు ప్రాణాలు వదులుతాం.
రమ్మంటే కళ్ళకద్దుకుంటాం.
గురుదేవా,
గురువర్య, గురుదేవ, గురువర్య,
లేవండి. మీ పేర్లు?
వాడి పేరు అబల.
వీడి పేరు తబలా. మా పేర్లు బాగలేకపోతే మీరే పెట్టండి.
నీ పేరు ఓంకార్, నీ పేరు ఘీంకార్.
చిత్త గురుదేవా, తమ నడవటి ఎత్తుకు తీసుకెళ్తాం.
రండి,
పట్రా.
వెంటరండి.